వస్తున్నాడు.
విక్రమ్ విక్రమ్
నవ్వుతున్నాడు.
ఊగుతున్నాడు.
బేతాళ్, బేతాళ్.
అడవిలో నీడలు కదిలే వేళ,
నిశ్శబ్దమే శ్వాసలు తీసే వేళ.
ధర్మానికి నిలబడిన రాజు విక్రముడు, ప్రశ్నలతో పరీక్షించే బేతాళుడు.
ప్రశ్నే ఆయుధం, జవాబే పరీక్ష, ఒక మాటే తీర్పు, భాగ్యానికి దారి.
జీవితం మృతి ఎప్పుడూ ఒక శ్వాసలోనే.
ఇది కథ కాదు,
ఇది పరీక్ష.
వినేవాడే తీర్పరి, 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 తీర్పరి.
ఈ సృష్టి మొదలైనప్పటి నుంచి ధర్మం అధర్మం మధ్య యుద్ధం జరుగుతూనే ఉంది. మనుషుల హృదయాల్లో సత్యం నిలబెడితే అధర్మం మౌనంగా వినితిరుగుతుంది. కానీ సత్యం తెలిసినా మౌనంగా ఉండటం ధర్మమా? ఈ ప్రశ్నకి సమాధానం తెలుసుకోవాలంటే మనం వెనక్కి వెళ్ళాలి. అర్ధరాత్రి, చంద్రుడు కూడా తన కాంతిని భయంగా పంచుతున్న వేళ, గాలి శబ్దం కూడా మౌనంగా మారిన అరణ్యం. అక్కడ భూమి మీద కాదు, ఆకాశం కింద కాదు, కాలానికి చిక్కని ఒక రహస్యం దాగుంది. ఆ అరణ్య మధ్యలో వేళ్లతో భూమిని తాకుతూ ఒక ప్రాచీన మర్రి చెట్టు. ఆ చెట్టుపై తలకిందులుగా వేలాడుతూ శవంలా కనిపించే ఒక శక్తి. అతడు బ్రతికే ఉన్నాడా లేక చచ్చిపోయాడా, అది ఎవ్వరికీ తెలీదు.
<laughs> కాలం మారింది, రాజ్యాలు కూలిపోయాయి. కానీ మనిషి హృదయంలో ధర్మం ఇంకా పరీక్షలోనే ఉంది.
ఆ నిశ్శబ్దాన్ని చీల్చుకుంటూ ఒక అడుగు ముందుకొచ్చింది. ఆ అడుగు కంపలేదు, హృదయముల్లవికలేదు. భుజాల మీద రాజ్యం బరువున్న మనస్సులో భయానికి చోటులేనివాడు ధైర్యానికి మరో పేరు.
మరో రూపం. అతడే విక్రమాదిత్యుడు.
బేతాళా, నేనొచ్చాను. ఈరోజు కూడా నిన్ను మోసుకుని వెళ్ళడానికే.
విక్రమ, నీ శరీరం బలంగా ఉంది, నీ కళ్ళలో భయం లేదు. కానీ నీ బుద్ధి నా ప్రశ్నల్ని తట్టుకోగలదా?
ప్రశ్న ఎంత కఠినమైనా ధర్మ మార్గం మాత్రం ఒక్కతే. అడుగు.
విక్రమ, విను. ఒక చిన్న గ్రామం. అక్కడ ఇద్దరు అన్నదమ్ములు. తండ్రి వాళ్లకు ఎక్కువ ఆస్తి వదిలి వెళ్ళలేదు. కానీ ఒక మాట మాత్రం చెప్పాడు, మీరిద్దరూ కలసే జీవించండి. కాలం గడిచింది. ఒకడు నిజాయితీగాడు, మరోడు తెలివైనవాడు. ఒకరోజు పాత ఇంటి కింద బంగారం దొరికింది. అన్నయ్య అన్నాడు, ఇది మనిద్దరిది, సమానంగా పంచుకుందాం. తమ్ముడన్నాడు, నేనే ముందుగా చూశాను, అందుకే ఇది నాది. గ్రామస్తులు చూశారు, మౌనంగా నిలబడ్డారు. ఇప్పుడు చెప్పు విక్రమ, నిజం తెలిసి మౌనంగా ఉండటం ధర్మమా, లేక న్యాయం కోసం బంధాన్ని తెంచుకోవడమే ధర్మమా? నీ సమాధానం నాకు కావాలి.
విక్రముడు క్షణం ఆలోచించగా,
నిజం తెలిసి మౌనంగా ఉండటం భయంతో చేసిన పాపం. ధర్మం ఎప్పుడూ సౌకర్యాన్ని చూడదు. న్యాయం కోసం బంధం తెంచుకోవడమే నిజమైన ధైర్యం.
<laughs> అదే సమాధానం అనుకున్నాను. నువ్వు మాట్లాడావు. మళ్ళీ రా విక్రమ.
ఒక ప్రశ్నకు సమాధానం దొరికింది. కానీ విక్రముడి పరీక్షలు ఇంకా ముగియలేదు. ఇది ఆరంభం మాత్రమే.